మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసంలో విశేషంగా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? సో ఎన్ని రోజుల వరకు వీళ్ళు బాధిస్తుంది ఇది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. వృశ్చిక రాశి వారికి గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది శుభాన్ని అదృష్టాన్నే చేకూరుస్తుంది తప్ప నెగిటివ్ ఇంపాక్ట్ ఏమీ కనిపించట్లేదు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ధైర్య సాహసంలో ముందుకుంటూ ఉంటారు. అలాగే ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వ్యక్తులు, ధైర్యము అలాగే గొప్పతనము అలవాటు చేసుకున్నటువంటి వ్యక్తుల్లో ఈ వృశ్చిక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. గౌరవ మర్యాదలు అందిపుచ్చుకునేటటువంటి వారు, సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉన్నటువంటి వారు, వీళ్ళకంటూ ఒక జీవితంలో ఒక గొప్ప స్థాయి ఉండాలి, నలుగురిలో నేను గొప్పవాణ్ణి అని నిరూపించుకోవాలి, పది మందిలో నేను ఒకరిని అని కాకుండా ఒక్కరినే నేను ప్రత్యేకంగా కనిపించాలి అనేటటువంటి తత్వంలో ఉన్నటువంటి వారు ఈ వృశ్చిక రాశి వారు. వీరు ఎక్కువగా న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో, లేదు పోలీస్ యంత్రాంగ విషయాల్లో కావచ్చు, మిలిటరీలలో కావచ్చు, వృత్తి వ్యాపారాదులలో కావచ్చు, వీరు చాలా ముందు వరుసలో ఉంటూ ఉంటారు. వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును సాధిస్తూ ఉంటారు. కనుక ఈ వృశ్చిక రాశి వారికి గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఏమీ కనిపించట్లేదు. ఎస్పెషల్లీ గ్రహణం యొక్క ప్రభావం వల్ల వీళ్ళకు శుభాలే ఉన్నాయి తప్ప అశుభాలేమీ కనిపించట్లేదు. కనుక వృశ్చిక రాశి వారికి అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోదాలు ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధించేటటువంటి అవకాశాలు చాలా మట్టుకున్నాయి. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటారు. వీలైనంత వరకు వీళ్ళు చాలా గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడంలో కావచ్చు, విజయాన్ని సాధించడంలో కావచ్చు, వీళ్ళకంటూ ఒక ఎయిమ్ అనేటటువంటిది ఉంటుంది. అలాంటిది ఏదైనా సాధించేంత వరకు వీళ్ళు చాలా కష్టపడేటటువంటి తత్వం అలవర్చుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళ కోపం ఆవేశం ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీలైనంత వరకు కోపం ఆవేశం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. దురుసుగా ఎవరితో ప్రవర్తించేటటువంటి పరిస్థితిని పెట్టుకోకండి. ఒక మాట అన్నా రిసీవ్ చేసుకునేటటువంటి విధంగా ఉండండి. ఎందుకంటే మనకు కొన్ని కొన్ని అదృష్ట యోగాలు బాగా లేనప్పుడు మనకు కుక్క కూడా మన ముందర మురుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటివి పట్టించుకోకుండా వీలైనంత వరకు మీ జీవితంలో సహనము, ఓపిక అనుభవించేటటువంటి యోగాన్ని అలవాటు చేసుకోండి. తద్వారా మీ జీవితంలో ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి యోగం మీ జీవితంలో ఏర్పడుతూ ఉంటుంది. కోపం వల్ల మనకే నష్టము తప్ప ఎదుటి వారికి ఏమి కష్టం కలగదు. కనుక తన కోపమే తన శత్రువు అన్నటువంటి మాట గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే వృశ్చిక రాశికి అధిపతి కుజుడు అవుతాడు. కుజుడు ఏంటి అంటే అగ్నితత్వం కలిగినటువంటి వాడు, తొందరగా రియాక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి ఏ విషయానికి తొందరగా రియాక్ట్ కాకండి. ఎందుకంటే ఆ రియాక్ట్ అయినేటటువంటి మనం ఏదైతే ఎక్స్పోజ్ చేస్తామో, ఏదైతే రియాక్ట్ అవుతామో ఆ సమయ సందర్భాల్లో అది ఎదుటి వారికి తప్పుగా అనిపిస్తుంది. మీకు ఒకవేళ అలా అనిపిస్తే కాసేపు విశ్రాంతి తీసుకోండి, కాసేపు ఆలోచన చేసుకోండి, తర్వాత దానికి ఏం చెయ్యాలో అనేటటువంటిది ఆలో అర్థం చేసుకొని దానికి ప్రయత్నం చేసుకుంటే మీకు శుభం లాభం కలుగుతుంది. ఎందుకంటే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఎంత శాంతంగా ఉంటే మీరు అంత హైట్స్కి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. డబ్బు సంపాదించేటటువంటి ప్రయత్నంలో వాళ్ళు చాలా ప్రయోజకులుగా మారిపోతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం ఉంటూ ఉంటుంది. చదువుకునేటటువంటి అర్హత కలుగుతూ ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఇది సరైనటువంటి సమయంగా మీ జీవితంలో గుర్తించబడుతుంది. వైవాహిక జీవితంలో కానీ కుటుంబ విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. వివాహం కానటువంటి వారికి ఈ మాసము తప్పకుండా వివాహ యోగం కుదిరేటటువంటి అవకాశాలు వృశ్చిక రాశి వారి యొక్క జాతకులకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏమి విచారించాల్సిన పని లేదు. అలాగే మీ పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ఉండండి. వృత్తి వ్యాపారాదులు చేసేటటువంటి వారు తగు జాగ్రత్తలు సూచనలు పాటించండి. చాలా మంది వృశ్చిక రాశి వారికి వ్యాపారాలు కొద్దిగా డల్గా నడుస్తూ ఉంటాయి. పెట్టిన పెట్టుబడులు కూడా అంత సరిగ్గా రాకపోవచ్చు. కానీ కాస్త ఓపిక పట్టండి. పెట్టుబడుల విషయంలో కాస్త ఓపిక పడితే ఫర్దర్గా కొద్దిగా పుంజుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఎవరికైతే వ్యాపారం బాగా లేదు అని అంటే కనుక వ్యాపార అభివృద్ధి యంత్రం లేదా జనాకర్షణ యంత్రం, ఈ రెండిట్లో ఏదైనా పెట్టుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారం బాగా ఉంటూ ఉంటుంది. నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద ఈ మాసం ఎక్కువగా ఉంటూ ఉంటుంది కనుక ఈ మాసంలో నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. వీలైతే మీ మెడ మీద ఒక ప్రవాళ గణపతి రక్షణ ధరించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభం లాభం కలుగుతుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకు మంచి భవిష్యత్ ఏర్పడుతూ ఉంటుంది. ప్రజల యొక్క మన్ననలు లభిస్తూ ఉంటాయి. మంచి పదవులు చేజిక్కించుకునేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం చాలా అద్భుతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. పెట్టుబడుల విషయానికి వచ్చేసరికి స్టాక్ మార్కెట్ కానీ, గోల్డ్ ఫైనాన్స్ కానీ, గోల్డ్ బిజినెస్ మీద కానివ్వండి, లేదా రియల్ ఎస్టేట్ రంగం మీద పెట్టుబడులు పెట్టండి. చాలా మంది రియల్ ఎస్టేట్ పడిపోయిందండి, అసలు రియల్ ఎస్టేట్ లేదంటే మీరు పెట్టుబడులు పెట్టాలంటే భూమి మీద పెట్టుబడి పెట్టండి. భవిష్యత్తులో అవి ఇంకా పెరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. చాలా మంది మా రియల్ ఎస్టేట్ బాగా నడిచేటప్పుడు ఏమంటారంటే, అయ్యో భూములు ఇప్పుడు కొనేటటువంటి సిచ్యువేషన్ లేదండి, ఆ ఈ యొక్క రేట్లు ఆకాశానికి అంటిపోయాయి అంటారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కొద్దిగా తగ్గుముఖం పట్టింది అంటే మీ దగ్గర డబ్బులు ఉంటే కనుక రియల్ ఎస్టేట్ మీద పెట్టండి. అవి రాబోయేటటువంటి రోజుల్లో మీకు రెట్టింపు ధరలను తీసుకొచ్చి పెడుతుంది. గోల్డ్ మీద పెట్టండి, ఇంకా గోల్డ్ పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ రకమైనటువంటి వ్యవహారాదుల్లో మీరు ముందుకుండేట ప్రయత్నం చేయండి. అందరికీ శుభం లాభం కలుగుతుందండి.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు ఇంపాక్ట్ అనేది తగ్గడానికి వీళ్ళకి?
వీలైనంత వరకు ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు ఉన్నారో వాళ్ళు మెడలో ఒక ప్రవాళ గణపతి లాకెట్ని ధరించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాగణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు వాళ్ళందరికీ కూడా శుభం లాభం కలుగుతుంది. వీలైతే దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయాన్ని దగ్గరికి వెళ్ళి గరిక పూసలను సమర్పించండి. తద్వారా మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చెడుగా ఉంటే, కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. శుభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కొందరికి నష్టమయ్యేటటువంటిది మరి కొందరికి లాభం చేకూరుస్తూ ఉంటుంది. ఒక రోగికి నష్టము, డాక్టర్లకు ఫీజు కట్టాలి, అదే డాక్టర్కి లాభము, ఫీజులు వస్తున్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ కొంత నష్టము కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది కాబట్టి దీంట్లో శుభ అశుభ ఫలితాలు ప్రతి ఒక్క మానవాళికి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయాలలో పట్టు విడుపు స్నానాలు, గర్భిణీ స్త్రీలు పాటించేటటువంటి నియమాలు ప్ర ప్రధానంగా ఉండి తీరాలి. ఎందుకంటే ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు. అంటే పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి అంటే, ఈ గ్రహణ సమయంలో జప తప హోమాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు దీని యొక్క రేడియేషన్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. అందులోని శతభిష నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మళ్ళీ ఈ ఏ రాశుల వారంటే మేష, వృషభ, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా ఏ ఏ రాశులు? కుంభ, మేష, వృషభ, మిథున నాలుగు రాశుల వారు చూడకూడదు. శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఈ రాశుల వారు కూడా చూడకు ఈ నక్షత్రాల వారు కూడా చూడకూడదు. ఎందుకంటే శతభ శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు అని శాస్త్రం అండి.
ఓకే, సో కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరం అని మాట్లాడుకున్నాము, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే ముఖ్యంగా ఏ పనులు అవాయిడ్ చేయాలంటారు?
అయితే ఈ ఎవరైతే ఈ నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఎవరికైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఆ జాతకులు ఉన్నారో తప్పకుండా ఆ యొక్క గ్రహణ సమయం అంటే రాత్రి ఎనిమిది గంటలకు మా యొక్క ఆశ్రమంలో, మా యొక్క ఆలయంలో అరిష్ట నివారణ తంత్ర యాగం ప్రారంభమవుతుంది. మీరు ఎవరైనా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు ఉంటే గనక రండి, ఈ యొక్క పూజలు చేసుకోండి. గ్రహణ సమయంలో చేసేటటువంటి తాంత్రిక విధానాలటువంటి పూజలు కొన్ని ఉంటాయి, అవి వచ్చి చేయించుకుంటారు. అలాగే రాసులలోకి వస్తే గనక కుంభరాశి వారు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. మేష, వృషభ, మిథున రాశి వారు తప్పకుండా మా యొక్క ఆలయానికి వచ్చి ఈ పూజలలో పాల్గొనండి. ఎందుకంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్, రేడియేషన్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఈ నక్షత్రాల మీద, ఈ రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. ఇక ఈ రాశుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ కదా, ఇక పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి రాసుల్లో ముఖ్యంగా నాలుగు రాసులు ఉన్నాయండి. ఒకటి కన్యా రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది ఈ గ్రహణ యొక్క ఎఫెక్ట్ వల్ల. అలాగే ధనస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. మీన రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది.
అందులోనూ సింహరాశి వారికి, ఈ నాలుగు రాసుల వారికి ఈ గ్రహణ సమయం వల్ల మహర్జాతకం పట్టబోతుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.